దేశంలో 20 నెలలుగా పెట్రోల్, డీజిల్ ధరల్లో 75 ఈ మేరకు ధరల తగ్గింపుపై చర్చలు కూడా జరుపుతున్నట్లు తెలుస్తోంది. 2022లో లీటరు పెట్రోల్పై 17, డీజిల్పై 35 నష్టపోయిన ఓంక్లు ఇప్పుడు లీటరు పెట్రోల్పై 8 నుండి 10, డీజిల్పై 3 నుండి 4 లాభాన్ని ఆర్జిస్తున్నాయి. నివేదిక ప్రకారం, ముడి చమురు రిటైల్ ధరలకు సంబంధించి చమురు మంత్రిత్వ శాఖ ఇప్పటికే ఓఎంసీ చర్చించింది. చమురు ధరలు తగ్గడం ద్రవ్యోల్బణాన్ని తగ్గించడంలో భారత్కు సహాయపడుతుందని విశ్లేషకులను ఉటంకిస్తూ మింట్ గతంలో నివేదించింది. చమురు ధరల తగ్గుదల భారత ఈక్విటీ మార్కెట్ను, ముఖ్యంగా ముడి చమురును ముడిసరుకుగా ఉపయోగించే రంగాలకు ఊతమిస్తుందని కూడా ఆయన అన్నారు. దీనికి విరుద్ధంగా, చమురు ధరల తగ్గుదల కారణంగా కొన్ని రంగాలు క్షీణించవచ్చు. ముడి చమురు ధరలు ఎంతగా మారాయి? ముడి చమురు ధరల గురించి మాట్లాడినట్లయితే, ఇది చాలా కాలంగా బ్యారెల్కు $80 కంటే తక్కువగా ఉంది. గత నెల రోజులుగా గల్ఫ్ దేశాల సగటు చమురు బ్యారెల్కు $80 కంటే తక్కువగా ఉంది. అమెరికా చమురు ధరలు ఒక నెల పాటు బ్యారెల్కు సగటు ధర $75 కంటే తక్కువగా ఉన్నాయి. గల్ఫ్ దేశాల చమురు సోమవారం బ్యారెల్కు $75.99 కంటే తక్కువగా ఉంది. అమెరికా చమురు ధర బ్యారెల్కు $71.34గా ట్రేడవుతోంది.